కామారెడ్డి జిల్లా గాంధారి మండలంలోని గుడిమెట్ గ్రామంలోని మహదేవ్ స్వామి లోక కళ్యాణం కోసం పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా జహీరాబాద్ నుండి ఎంపీగా పోటీ చేయడానికి ఈ నెల 18వ తేదీ నాడు 2 నామినేషన్లు సబ్మిట్ చేయడం జరిగిందని, అలాగే 22వ తేదీ నాడు మరో 2 నామినేషన్లు దాఖలు చేయడం జరిగిందని ఈ రోజు ఎల్లారెడ్డి తెలంగాణ తల్లి ప్రాంగణంలో మహదేవ్ స్వామి తెలిపారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ, స్వామి రాజకీయాల్లోకి రావటం ఏమిటంటే ప్రజలలో ధర్మ ప్రచారం చేయటానికి ధర్మ పరిపాలన రావాలని నేను రాజకీయాల్లోకి వస్తున్నట్లు తెలిపారు. నా శిష్యుడు మరియు జంగం సమాజ్ అంతా నాతో ఉన్నారని గుర్తు చేశారు. అంతకుముందు 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల పాలనలో పీజీలు చదివిన విద్యార్థులకు ఉద్యోగాలు రాక గడ్డపార భుజాన వేసుకుని పనిచేయటానికి పొలం బాట పడుతున్నారని, అది చూసి నా హృదయం చలించిపోయిందని, దానివల్లే రాజకీయాల్లోకి పోటీ చేయటానికి వస్తున్నట్లు స్వామి తెలిపారు. ఓటుకు నోటు వేసి ఓటును దుర్వినియోగం చేసుకోకూడదని, మన ఓటు ఒక వజ్రాయుధమని, దాన్ని సరైన వ్యక్తికి ఓటు వేసి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ నెల 29వ తారీఖున గుర్తులు ప్రకటిస్తారని ప్రింటర్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అనిరుద్ధ, చంద్రశేఖర స్వామి, గంగాధర్లు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. మా పేరు మహాదేవ్ స్వామీజీ, గాంధారి మండల్, గుడిమెట్ గ్రామం. ఏదైతే జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి దేనికోసం స్వామీజీ రాజకీయాల్లోకి వస్తున్నాడు అంటే ధర్మ పరిపాలన, మా డ్యూటీ ధర్మ ప్రచారణ చేయడం. ఫిర్బి ధర్మ ప్రచారంతో పాటు ధర్మ పరిపాలన ఉండాలి. మరి ముందు 10 సంవత్సరాలు, అంతకుముందు 10 సంవత్సరాలు పరిపాలనలో మరి ఎలాంటి అభివృద్ధి జరిగింది మనకు తెలుస్తున్నది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం తప్ప, ప్రజలకు తిప్పలు తప్ప మరి మంచి అనేది కనిపిస్తలేదు. కాబట్టి ధర్మ పరిపాలన జరగాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ప్రజల్లో మార్పు రావాలి, చైతన్యం రావాలి. మరి మీ విలువైనటువంటి ఓటు ఎవరికి వేయాలో ఒకటికి 2 సార్లు కాదు 10 సార్లు ఆలోచించి ఓటు వేయండి. నోటుకు ఓటు కాకుండా ధర్మం వైపు చూసి మరి మన విద్యార్థుల యొక్క చదువుకున్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులుగా రోడ్ల పైన ఉన్నారు. నేను నిన్న నడుస్తూ వస్తుంటే వెహికల్లో వస్తూ ఉంటే ఒక ఆయన నడుచుకుంటూ గడ్డపార పావడ పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు నాయన అంటే మరి ఏం చదివినావు అంటే PhD అంటున్నాడు. మరి ఆ 5-6 పిల్లలు చాలా ఉన్నతమైన చదువులు చదివి కూడా ఈరోజు గడ్డపార పావడ పట్టుకొని మందికి కైకిలు వెళ్తున్నారంటే మరి ఇంకా మన telangana, ఇంకా మన రాష్ట్రం ఇంకా వెనుకబడి ఉందని చెప్పాలి. మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి స్వేచ్ఛ, అభివృద్ధి అనేది మరి ప్రజల్లో కనిపిస్తలేదు. కాబట్టి ప్రజల్లో మార్పు రావాలి. మనం చూడండి, ఆలోచించి ఓటేయండి. మీరందరూ కూడా ప్రజలు సహకరించాలని కోరుతూ, మరియు మన అభివృద్ధిని మనం చేసుకోవాలి. ఎవరి మీదనో ఆధారపడకుండా మనది మనం కృషి చేద్దాం. మీ సహకారాన్ని మాకు అందించాలని కోరుతూ భారత్ మాతాకి జై.